హాయ్ అండి అందరికీ, welcome back to my channel Ammammagari illu andi. ఈరోజు వచ్చేసి కాలీఫ్లవర్ కర్రీ చేస్తున్నామండి. ఫస్ట్గా బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ముందుగానే కాలీఫ్లవర్ క్లీన్ చేసుకుని కోసుకుని పక్కన పెట్టుకుని అవి బాగా క్లీన్ చేసుకున్నాక అందులో వేసి ఆయిల్లో వేసి వేగించాలి. బాగా వేగించుకోవాలి. అవి గోల్డెన్ కలర్లో వచ్చే వరకు బాగా వేగించుకోవాలి. బాగా వేగిన తర్వాత ఆనియన్స్ అవి కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇవి అవి వేగాక పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ ఉల్లిపాయలు వేసుకుని బాగా వేపుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగాక బాగా వేగించుకోవాలి. బాగా వేగాక టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. నచ్చితే టమాటా వేసుకోవచ్చండి, లేకపోతే మానేయచ్చు. మేము టమాటా వేసాం. టమాటా బాగా మగ్గించుకొని బాగా వేగాలి. బాగా వేగిన తర్వాత టమాటా బాగా మగ్గిన తర్వాత కాలీఫ్లవర్ బాగా వేగించుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, అవి అందులో వేసుకోవాలి. తర్వాత టమాటాలు కాలీఫ్లవర్ ఇవి బాగానే మగ్గించుకోవాలి. బాగా వేపుకొని బాగా మగ్గించుకోవాలి. బాగా మగ్గాక బాగా మగ్గించుకున్న తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారం, కర్రీకి సరిపడా కారం, మసాలా, గరం మసాలా కొద్దిగా వేసుకుని కొద్దిగా ఉప్పు వేసుకుని కర్రీకి సరిపడా ఉప్పు వేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. బాగా అన్నీ మిక్స్ అయ్యాక బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత వాటర్ వేసుకోవాలి. కొంచెంమంది మామూలుగా డైరెక్ట్గా చేసేస్తారు. నేనైతే వేపుకొని చేసుకున్నాను కాలీఫ్లవర్. కాలీఫ్లవర్ ఉడికించుకున్న దానికంటే వేగించుకుని చేసుకున్నదైతే చికెన్ కర్రీలా ఉంటుంది, బాగుంటుంది. ఉడకబెట్టుకుని చేసుకుంటే పెద్ద టేస్ట్ అనిపించదు. ఇలా చేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. బాగా మగ్గాక అప్పుడు కొత్తిమీర వేసుకుని కలుపుకోవాలి. నెక్స్ట్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని దగ్గరికి ఉడికించుకోవడమేనండి. మీకు కావాలంటే బీన్స్ కూడా వాడుకోవచ్చు. ఇందులో బీన్స్ కూడా కలిపి కర్రీ చేసుకోవచ్చు. కాలీఫ్లవర్ బీన్స్ కూడా కలిపి కర్రీ చేసుకోవచ్చు. లేదంటే ఇలా సింపుల్గా చేసుకుంటే బాగుంటుందండి.
అంతే అండి. లాస్ట్గా కొత్తిమీర వేసుకుని దగ్గరికి తీసుకుంటే అయిపోయినట్టే. Cauliflower curry ready.